వక్ఫ్‌కి సంబంధించి ఎవరు ఇవ్వాలి, దానం ఎవరు చేయాలి అనే అంశంలో గతంలో మన ఇంటర్వ్యూలో మీరు కూడా ప్రస్తావించారు. అతను ముస్లిం అయి ఉండాలి, ఐదు సంవత్సరాల పాటున ఉన్న క్లాజును దాన్ని నిలిపేస్తూ ఇచ్చిన దాన్ని ఎట్లా చూడాలి?
అంటే సుప్రీంకోర్టు మొత్తంగా చూసినప్పుడు కొంత పాజిటివ్గానే స్పందించింది అనేది దీని మీద భావించాల్సి ఉంటుంది. అయితే ఇంకా పూర్తి స్థాయిలో దానికి న్యాయం జరిగింది అని చెప్పేసి చెప్పడానికి లేదు. ఇంకా కొంత దాంట్లో కొన్ని సందిగ్ధతలు, కొన్ని అక్కడక్కడ కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కొన్ని ఉన్నాయి. అయితే దాంట్లో మొదటిది ఏంటంటే, ఇప్పటిదాకా మీరు రైజ్ చేసినట్టుగా ఎవరు వక్ఫ్ చేయాలి అనే దాని విషయంలో, ఎవరు వక్ఫ్ చేయాలి అంటే ఒక దేవుడికి ధర్మం చేయడం అనేది ఎవరైనా దానం చేయొచ్చు తన ఆస్తిని, ఏ వ్యక్తి అయినా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్స్, అంటే ఏ మతానికి చెందినటువంటి వ్యక్తి అయినా ఏ మత ధార్మిక సంస్థకైనా ఆ దానం ఇచ్చేటువంటి హక్కు ఉండాలి. అది అది రాజ్యాంగంలో అందరూ సమానత్వం అనేటువంటి భావనకి అది కీలకమైంది అన్నట్టు. అయితే వక్ఫ్ బోర్డుకు ఆస్తి ఇవ్వాలి అన్నప్పుడు ఈ చట్టంలో పెట్టింది ఏంటంటే ఐదు సంవత్సరాలు ప్రాక్టీసింగ్ ముస్లిం అయితేనే ఇవ్వాలి అనేది, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి స్పష్టంగా కనిపిస్తుంది. అది దాన్ని సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఇప్పుడు నిలిపివేసింది. అది నిలిపివేయడం కాదు, దాన్ని మొత్తమే రద్దు చేయాలి, రద్దే చేయాలి.
మొత్తం రద్దు చేయాలి,
ఎందుకంటే ఇది రాజ్యాంగ ఫండమెంటల్ రైట్స్ కి విరుద్ధంగా ఉంది. అది దాన్ని మళ్ళీ కొంచెం చూస్తాము, నిలిపేస్తాము, మళ్ళీ ఏమన్నా ఇది చేస్తాము, ఇది అక్కర్లేదు దాన్ని. ఎందుకంటే ఎవరైనా ఇవ్వచ్చు ఆస్తి. ఐదేళ్ళు ముస్లిం అయినటువంటి ఆయన ఇవ్వాలని ఏం లేదు. ఎక్కడనో ఒక ఆయన ఉంటాడు, ఆయనకి దేవుని మీద నమ్మకం ఉంటుంది, ఏదో ఆస్తి ఇస్తాడు. దానికి నువ్వు ఫలానా అయితేనే ఇవ్వాలి అని చెప్పేసి అనేటువంటి ఏదైతుందో అది సరైనటువంటి క్లాజ్ కాదు. దాన్ని నిలిపివేయడాన్ని స్వాగతిస్తున్నాం, కానీ నిలిపివేయడం కాదు, దాన్ని రద్దే చేయాలి. ఇది మనం డిమాండ్ చేయాల్సినటువంటి.
వక్ఫ్ అని ఎవరు నిర్ణయించాలి అని గతంలో చట్టంలో కలెక్టర్ కు ఉన్నది అన్న అంశాన్ని కూడా మీరు మన టీ టెన్ ప్రేక్షకుల ముందు చాలా క్లియర్ గా చెప్పారు. అది ఇబ్బంది కలిగించే పరిస్థితి కూడా ఉంటది అన్నారు. ఇప్పుడు దాన్ని కోర్టులే చూడాలి అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు అన్నది, దాన్ని స్వాగతిస్తారా?
అది ఓకే. దాంట్లో అంటే గతం దాంట్లో చట్టంలో ఉన్నటువంటి దాన్ని ఇది సరి అయింది. ట్రిబ్యునల్ కాదు, న్యాయాధికారులు ఎప్పుడైనా కానీ ఏ దగ్గరైనా ఆస్తి ఎవరిదైనా నిర్ణయించేది న్యాయాధికారులే ఉన్నారు. డిస్ప్యూట్ వచ్చినప్పుడు సివిల్ లా ఉంది, దానికోసం ఏ ఆస్తికైనా ఆస్తికి సంబంధించినటువంటి న్యాయ వ్యవస్థనే ఫైనల్, అంతిమ నిర్ణయం అనేది న్యాయ వ్యవస్థ ఉంటుంది ఎప్పుడైనా. కాబట్టి ఇక్కడ అలాంటి ట్రిబ్యునల్స్ కు అప్పగించడం అనేటువంటి సరైంది. అది అలా సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం సరైంది. అయితే దాన్ని స్ట్రెంగ్తన్ చేయాల్సి ఉంది ఇప్పుడు. ఇంకా ఏమంటే ఇప్పుడు దాంట్లో నిర్ణయించే అధికారం ఉందని చెప్పారు.
ఏం స్ట్రెంగ్తన్ చేయాలి
కానీ గతంలో మనం చెప్పినాం వక్ఫ్ బై యూజర్, వక్ఫ్ బై యూజర్ అనేది మొత్తం అంటే రాయడం అనేటువంటిది లేకముందు, అంటే ప్రభుత్వాలకి తప్ప సాధారణమైనటువంటి ప్రజలకి ఆస్తి హక్కులు లేని కాలంలో, అంటే అప్పుడు రాజులు కానీ లేదు సంస్థానాధీశులు కానీ పెద్ద పెద్ద జాగీర్దారులు, జమీందారులు, వాళ్ళకి మాత్రమే భూములు ఆస్తులు ఉండేవి. వాళ్ళు వక్ఫ్ చేసేవాళ్ళు. చేసినప్పుడు వాళ్ళు ఏంటి, ఊరికే పర్మానాలు ఇచ్చేవాళ్ళు, లేదంటే ఏమంటాం దాన్ని, ఊరికే దానం ఇచ్చినామని నోటి ద్వారా నా మాటే శాసనం అని చెప్పేసి అట్లా ఇచ్చేవాళ్ళు. అప్పుడు రాజులు వాళ్ళే కాబట్టి అలా మాటలను ఎవరు ఇది చేసింది ఏం లేదు. కాబట్టి అలాంటివి ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి భూములు, చాలా ఆస్తులు ఉంటాయి అవి. వాటికి ఇప్పుడు డాక్యుమెంట్లు కావాలంటే ఇప్పుడు దొరకవు డాక్యుమెంట్లు. కాబట్టి దాని మీద ఏం చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఇది ఒక ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఇవి అయితే దాంట్లో ఒక మంచి మాట ఏం చెప్పింది, ఈ మొత్తం అంత్య అంతిమ తీర్పు వచ్చేంత వరకు ఇవి ప్రభావితం కావు, ఈ ఆస్తులు మార్పిడి గీర్పిడి ఏం చెల్లవు, అలాంటివి ప్రభావితం కావు అని చెప్పేసి చెప్పింది. అంతవరకు దాన్ని స్వాగతించవచ్చు. బట్ కానీ ఒక ప్రమాదం మాత్రం ఉంది. అదేం ప్రమాదం అంటే దీన్ని బేస్ చేసుకొని ఈ డాక్యుమెంట్స్, ఇప్పుడు డాక్యుమెంట్స్ మీరు అందరు డాక్యుమెంటేషన్ చేయాలి అని చెప్పేసి ఆరు నెలల గడువు పెట్టారు, దాన్ని కొంచెం పెంచారు, ఇదంతా ఉంది కదా. ఇప్పుడు ఆ డాక్యుమెంటేషన్ చేస్తున్నప్పుడు ఈ ఇవన్నీ సబ్మిట్ చేయకుంటే, ఈ సబ్మిట్ చేయనటువంటి ఆస్తి పత్రాలు సబ్మిట్ చేయనటువంటి ఆస్తుల పట్ల ఎలా వ్యవహరించాలనేటువంటిది ప్రభుత్వానికి ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని వక్ఫ్గానే కొనసాగించాలి. ఎందుకు కొనసాగించాలంటే మీకు గతంలో చెప్పావన్నీ శ్మశానాలు ఉన్నాయి, దాంట్లో మసీదులు ఉన్నాయి, అలాగే పురాతనమైనటువంటి పడవబడినటువంటి ఈద్గాలు లాంటివి ఉన్నాయి, పురాతనమైన కట్టడాలు దాంట్లో ఉంటాయి. కాబట్టి వాటిని వివాదాస్పదం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఇది కనుక ఇది సరిగా వ్యవహరించకుంటే, ఇప్పుడు మొన్ననే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక ప్రకటన చేశారు, మోహన్ భగవత్ మంచిగా ఉండాలంటే కాశీ మసీదు అలాగే మధుర మధురది కాశీది ఇచ్చేసేయాలి ముస్లింలు అని చెప్పేసి <laughs> ఒక ఇది చేశాడు. ఆయన ఏమో జాతీయ స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఆయన అది డిమాండ్ చేశాడు. రేపు ఇంకో ఊర్లో ఆర్ఎస్ఎస్ ఆయన ఉంటాడు, ఆయన మీ మసీద్ ఇస్తేనే మన అందరం కలిసిమెలిసి ఉంటామని ఆయన అంటాడు. ఇప్పుడు జాతీయ స్థాయిలో ఆయన డిమాండ్ అట్లుంది, మోహన్ భగవత్. అదే రాష్ట్ర స్థాయిలో ఇంకొకడు ఉంటాడు నాయకుడు, జిల్లా స్థాయిలో ఇంకో నాయకుడు ఉంటాడు, విలేజ్ స్థాయిలో ఇంకో నాయకుడు ఉంటాడు. రేపు వాడు అడుగుతాడు, వీడు అడుగుతాడు, ఎవరు పడితే వాడు అడుగుతాడు, మీ ఇస్తేనే మనం కలిసిమెలిసి ఉంటాం అని చెప్పేసి. అంటే ఇదంతా బ్లాక్ మెయిలింగ్ కి ఒక అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి అది హిస్టారికల్ గా చూసి దాన్ని నిజంగానే అది ధార్మిక మత ధార్మిక విషయాలకు ఉపయోగపడుతున్నటువంటి ఉన్నాయి ఏవైతున్నాయో ఆ ఈద్గాలు కావచ్చు, లేదంటే మసీదులు కావచ్చు, లేదంటే ఆ ఈద్గాలు మసీదుల ద్వారా దర్గాల ద్వారా నిర్వహించబడుతున్నటువంటివి కావచ్చు, అలాంటివి ఏవైతున్నాయో వాటిని వక్ఫ్గా గుర్తించాలనేటువంటిది ఒక స్పష్టమైనటువంటిది ప్రభుత్వంకి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం ద్వారా ఈ దేశంలో కొన్ని వివాదాలకి ఫుల్ స్టాప్ పెట్టవచ్చు.
ఉమ్, ఉమ్,
అట్లా లేదంటే ఇవన్నీ అనేక రకాలైనటువంటి వస్తాయి. మనం ఇక్కడ బండి సంజయ్ ఒకసారి వ్యాఖ్యానం చేసిండు కదా, అన్ని మసీదులు అన్ని తవ్వి చూస్తే దాని కింద అన్ని శివలింగాలు వెళ్తాయి, శివలింగాలు వెళ్తాయా ఏం లింగాలు వెళ్తాయా తర్వాత విషయం. కానీ తవ్వి చూడడం అంటే ప్రతి ఇంట్లో ప్రతి చోట మొత్తం ఈ భూమి మీద ఇప్పుడు అనేక పురాతన శిలాజాలు బయటపడుతున్నాయి, అనేక నాగరికతకు సంబంధించినటువంటి బయటపడుతున్నాయి, అన్ని పాతరాతి యుగానికి సంబంధించినటువంటి కూడా బయటకు వస్తా ఉన్నాయి. దీని కింద ఏముందో మనకు తెలియదు, ఏ దేవాలయం కింద ఏముందో, ఏ మసీద్ కింద ఏముందో, ఏ ఇంటి కింద ఏమున్నదో కూడా తెలియదు మనకు. కాబట్టి అట్లా ఒకదాని కింద ఇంకొకటి తవ్వుకుంటూ చూసుకుంటూ పోవాలి అనేటువంటి దానికి ఇవి అవకాశం ఇస్తాయి.
ఓకే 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 దానికి స్పష్టంగా చట్టంలో ఉండాలి,
చట్టంలో ఉండాలి అది. లేకుంటే మాత్రం అవి ఇలాంటివన్నీ కూడా మళ్ళీ కొత్త కొత్త వివాదాలు కొత్త కొత్త సృష్టించడం. ఎందుకంటే అన్ని స్పష్టంగా ఉన్న దగ్గరే వివాదం చేస్తారు, ఇంకా ఇక్కడ అస్పష్టత ఉంటే దాన్ని మొత్తం వివాదం చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకనే మనం ఆ సుప్రీంకోర్టు ఆ రకమైనటువంటి స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ఇస్తది అని చెప్పేసి ఆశిస్తున్నాం.
అదే విధంగా ఈ రోజు చెప్పిన ఇంకా మిగతా అంశాలు
మిగతా అంశాలలో ఇంకొకటి two C and two three C, అంటే ఒకటేమో త్రీ సి ఇప్పటిదాకా మనం మాట్లాడింది వక్ఫ్ ట్రిబ్యునల్కే అధికారం ఉండాలి అనేటువంటిది అది స్పష్టమైంది. ఏదంటే వక్ఫ్ ల్యాండ్ ఏది అవును, వక్ఫ్ ఆస్తి ఏది కాదు అనేటువంటిది అది చెప్పింది, అది స్వాగతించాల్సిందే. దాంట్లో కొంత స్పష్టత లేకున్నా ఉన్నంతలో అది బాగానే ఉంది. రెండోది టూ సి అనేటువంటిది వక్ఫ్ బోర్డులో ఎవరు ఉండాలి, వక్ఫ్ బోర్డులో ఎవరు ఉండాలి అనేటువంటి దానికి సంబంధించిన దాంట్లో ఇప్పుడేంటి, ఇంతకుముందు ఒక ముగ్గురు ఉండాలి, నలుగురు ఉండాలి, ఇట్లా చర్చ జరుగుతూ ఉంది. అయితే ఒకటి దీంట్లో ఇక్కడ మొత్తం సుప్రీంకోర్టు అయినా లేకుంటే చట్టం రూపొందించేటువంటి వాళ్ళైనా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆస్తి ఇవ్వడానికేమో ముస్లిమేతరులు ఇవ్వడానికి వీల్లేదు అని చట్టం చేస్తుంది, కానీ వక్ఫ్ బోర్డులో మాత్రం ముస్లిమేతరులు ఉండాలి అని చెప్పేసి అంట. అంటే it self contradiction అక్కడ, అలాంతట వాళ్ళే దాన్ని ఖండించుకుంటున్నటువంటి పరిస్థితి. అది రాజ్యాంగ విరుద్ధమే, ఇది కూడా రాజ్యాంగ విరుద్ధమే.
అంటే ఇక్కడ ఈ రోజు ఒక ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ ఉండొద్దు అని కూడా చెప్పింది కదా.
ఏదైనా ఉండని దాంట్లో. ఇప్పుడు దీంట్లో వక్ఫ్ బోర్డులో పెడదాము, కానీ ఇప్పుడు అందరికి సమానత్వం అనేది ఉండాలి కదా ఇతర ధార్మిక సంస్థలలో కూడా. ఇప్పుడు గురు సిక్ గురుద్వార్ ప్రబంధక కమిటీలో కావచ్చు, లేకుంటే దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి ఎండోమెంట్ బోర్డు సంబంధించినటువంటి దాంట్లో కావచ్చు, లేదు ఇంకా ఇట్లాంటి ఏముంటే దాంట్లో అన్ని మతాలకు సంబంధించిన దాంట్లో వేరు వేరు మతాల వాళ్ళని కూడా పెట్టండి, అలాంటి చట్టం చేయండి.
అన్ని మతాలకు
చేస్తే ఏమైందంటే ఆ మతాల మధ్య ఒక సు మన ఏంటంటే శాంతియుత సహజీవనానికి సంబంధించినటువంటి, లేకుంటే ఇద్దరు కలిసి సౌభ్రాతృత్వం అనేటువంటిది కూడా ఏర్పడడానికి ఇవన్నీ ఒక ఏర్పడతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మిగతా వాటిలలో ఏ దేని దాని ఎలాగనే ఉంటది.
ఉమ్,
ఒక దీ వక్ఫ్ దానికి సంబంధించి మాత్రం మేము సవరణ చేస్తామంటే అది డిస్క్రిమినేషన్, అంటే వివక్ష చూపడం లాంటిది అన్నట్టు అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మిగతా వాళ్ళకి ఇప్పుడు నీకు ఎలాంటి హక్కు ఉంటుందో నాకు అలాంటి హక్కే ఉండాలి.
ఉమ్,
ఒకవేళ నీలాంటి పరిస్థితి నాకుంటే నాకు కూడా అలాంటి వెసులుబాటు ఉండాలి.
ఉమ్,
అది కదా దాంట్లో రా- సమానత్వం అంటే దాని అర్థం అది.
ఉమ్,
కాబట్టి రిలీజియ ఫండమెంటల్ రైట్స్ లో రిలీజియస్ రైట్ అనేది కూడా ఒకటి ఉంది, మత స్వేచ్ఛ అనేది ఒకటి ఉంది, అలాగే మత సంస్థలను నిర్వహించుకునేటువంటి స్వేచ్ఛ అనేది కూడా ఒకటి ఉంది.
అవును. ఉమ్, ఉమ్,
అయితే ఆ స్వేచ్ఛ ఉంది అన్నప్పుడు ఏదో మా ఇష్టం వచ్చినది చేస్తామనేది కాదు, మళ్ళీ రాజ్యాంగానికి లోబడే చేయాల్సింది ఏదైనా.